పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మిథున్ రెడ్డి గారు దాడిశెట్టి రాజా ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఇంకొంతమంది వ్యక్తుల్ని ఇక్కడ ఉంచి ఎట్లయినా సరే పవన్ కళ్యాణ్ గారి అపజయానికి పాటుపడాలి ఆయన ఓడించాలని చెప్పి పంపించారు కొత్తగా మాకు స్థానికులు ఇన్ఫర్మేషన్ ఏంటంటే మిథున్ రెడ్డి వల్ల కూడా కావట్లేదు సో కడప నుంచి కొంతమంది గోండాల్ని కొంతమంది రౌడీలని పిఠాపురానికి పంపించినట్టు మాకు సమాచారం వచ్చింది సో మీరు ఎంతమంది వస్తారో రండి ఇక్కడ మేము రెడీగా ఉన్నాం మా పిఠాపురం ప్రజలు రెడీగా ఉన్నారు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం ఉందో మా ఇంటికి నీళ్లు కూడా అంతే ఎంత దో పంపించి ఎంతమంది పంపిస్తారు కొండాలని ఇక్కడ వాళ్ళు ఎలా ఫేస్ చేయాలో మా మెకానిజం మాకుంది మా పిఠాపురం ప్రజల సపోర్ట్ మాకుంది సో మీరు మర్యాదగా ఉంటే మేము మర్యాదగా ఉంటాం మీరు దారి తప్పితే మాకు వేరే ఆప్షన్ లేదు బీ కేర్ఫుల్ థ్యాంక్ యూ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మిథున్ రెడ్డి గారు దాడిశెట్టి రాజా ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఇంకొంతమంది వ్యక్తుల్ని ఇక్కడ ఉంచి ఎట్లయినా సరే పవన్ కళ్యాణ్ గారి అపజయానికి పాటుపడాలి ఆయన ఓడించాలని చెప్పి పంపించారు కొత్తగా మాకు స్థానికులు ఇన్ఫర్మేషన్ ఏంటంటే మిథున్ రెడ్డి వల్ల కూడా కావట్లేదు సో కడప నుంచి కొంతమంది గోండాల్ని కొంతమంది రౌడీల్ని పిఠాపురానికి పంపించినట్టు మాకు సమాచారం వచ్చింది